Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ పది ప్లాట్లు ఓపెన్ ప్లాట్లు సేల్కు తీసుకొచ్చాము. టోటల్ ప్లాట్లు వచ్చేసి పదహారు వందల తొంభై నాలుగు గజాల ఓపెన్ ప్లాట్లు అనేది సేల్కు తీసుకొచ్చాము, పది ప్లాట్లు కలుపుకొని. ఇది వచ్చేసి ఆ, ఇంజాపూర్ విలేజ్, Hayathnagar మండల్, రంగారెడ్డి డిస్టిక్, హైదరాబాద్ లొకేషన్లో ఉంటుంది. అండర్ తుర్కెంజాల్ మున్సిపాలిటీలోకి వస్తుంది అనమాట. Crystal clear title, crystal clear property, crystal clear documents ఉన్నాయి. మంచి ప్రైమ్ లొకేషన్లో తీసుకొచ్చాను. నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లోపల ఉంటుంది. ఇది వచ్చేసి సూర్యనగర్ కాలనీలో ఉంటుంది, ఇంజాపూర్లో. ఆ, టోటల్ ప్లాట్లు వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ తొమ్మిది ప్లాట్లు వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఒక ప్లాట్ వచ్చేసి సౌత్ వెస్ట్ కార్నర్ బిట్లో ఉంటుంది. సౌత్ సైడ్లో మనకు ముప్పై ఫీట్ల రోడ్ అవైలబుల్గా ఉంది. అలాగే ఆ, వెస్ట్ సైడ్ వచ్చేసి ముప్పై మూడు ఫీట్ల రోడ్ అవైలబుల్గా ఉంది. ప్లాట్కు ఆ, చూస్తున్నారు కదా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అవైలబుల్గా ఉంది. మనకు బీటీ రోడ్ కూడా అవైలబుల్గా ఉందన్నమాట. ప్లాట్ నెంబర్ నూట ముప్పై నాలుగు చూసుకుంటే తొంభై తొమ్మిది గజాలు ఉంటుంది. తర్వాత నూట ముప్పై ఐదు, నూట ముప్పై ఆరు, నూట ముప్పై ఏడు, నూట ముప్పై ఎనిమిది, నూట ముప్పై తొమ్మిది, నూట నలభై, నూట నలభై ఒకటి, నూట నలభై రెండు ప్లాట్ల వరకు చూసుకుంటే నూట అరవై ఎనిమిది గజాలు ఉంటాయి. సేమ్ ఎనిమిది ప్లాట్లు వచ్చేసి నూట అరవై ఎనిమిది గజాల ప్లాట్లు ఉంటుంది. నూట ముప్పై నాలుగు ప్లాట్ ఒకటి చూసుకుంటే తొంభై తొమ్మిది గజాలు ఉంటుంది. నూట నలభై మూడు ప్లాట్ నెంబర్ వచ్చేసి రెండు వందల యాభై ఒకటి గజాలు అయితే వస్తుందన్నమాట. ఇది వచ్చేసి ఓన్లీ పెద్ద బిట్ ఎందుకు చేశారంటే ఇది వచ్చేసి Corner Bit అవుతుందన్నమాట. ఇది ఒక plot south west corner bit. South సైడ్లో ముప్పై ఫీట్ల రోడ్డు, వెస్ట్ సైడ్ ముప్పై మూడు ఫీట్ల రోడ్డు. పెద్ద ప్లాట్ వచ్చేసి రెండు వందల యాభై ఒకటి గజాలు. మిగతా తొమ్మిది ప్లాట్లు ఆ, ఎనిమిది ప్లాట్లు వచ్చేసి నూట అరవై ఎనిమిది గజాలు. ఒక ప్లాట్ వచ్చేసి తొంభై తొమ్మిది గజాలు ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే ఆ, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇమీడియట్గా హౌస్ అనేది మీరు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి వెళ్ళాలి సూర్యనగర్ కాలనీ. టోటల్ ప్లాట్లు ఎట్లా ఉన్నాయి అనేది టోటల్ ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ప్లాట్ నెంబర్ల నుంచి చూసుకుంటే అన్ని ప్లాట్ల నెంబర్లు, టోటల్ ఎన్ని గజాలు ఉన్నాయి అనేది కూడా పెట్టాను. పది ప్లాట్లు కలుపుకొని పదహారు వందల తొంభై నాలుగు గజాలు ఉంది. ప్లాట్ డైమెన్షన్లు కూడా పెట్టాను. మీరు డెప్త్ ఎంత వస్తుంది, విడ్త్ ఎంత వస్తుంది కూడా పెట్టాను. అవన్నీ చెక్ చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ వాళ్ళు అస్సలు కాంటాక్ట్ చేయకండి. టైంపాస్ వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని అమ్మాలనుకునే వాళ్ళైనా కొనాలనుకునే వాళ్ళైనా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మన ఛానల్ ద్వారా మీ ప్రాపర్టీస్ని ప్రమోషన్ చేయడం జరుగుతుంది, తొందరగా సేల్ చేయడం కూడా జరుగుతుంది. Thank you thank you for watching this video friends.